ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మనకు ఈ కార్యక్రమానికి వెంటనే విను వెంటనే ఇప్పుడు ఉదాహరణ జిరాఫీ చెస్ అయినటువంటి మాస్టర్ వచ్చేసి గంగాధర్ సార్ వెంటనే అడిగిన వెంటనే మంచి అవకాశం ఇచ్చారు. సార్, మీరు ఎక్కడైనా ఏర్పాటు చేసుకోండి, నెల రోజులు మేము ఉచితంగా జిరాఫీ చెస్ నేర్పిస్తాము పిల్లలకని మంచి అవకాశాన్ని ఇచ్చారు. వారికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లే ఈ నెల రోజుల పాటు విద్యార్థులకు బాగా ఉపయోగపడే విధంగా చెస్ జిరాఫీ చెస్ నేర్పిస్తూ వారికి సహకారాలు అందించినటువంటి నాగార్జున మాస్టర్ అయితేనేమి, అరవింద్ మాస్టర్, వీరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అక్కడికి పోయి దీపం లాస్ట్. అదే.
అట్లే డ్రాయింగ్ మేడం వేరే మ్యారేజ్ ఉందని రాలేదు. వాసంతి మేడం కూడా డ్రాయింగ్ బాగా పిల్లలు ఎంతో ఆహ్లాదంగా మంచిగా బాగా నేర్చుకున్నారు ఆసక్తిగా. ఇన్ని రోజులు కూడా వారికి కూడా ప్రత్యేక టీచర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లే మన కార్యక్రమాలు విజయవంతం కావడానికి ప్రతిరోజు ఇక్కడ హాజరవుతూ పిల్లలను చూసుకుంటూ చాలా జాగ్రత్తగా క్లాసులు మెయింటైన్ చేసినటువంటి మన జాయింట్ సెక్రటరీ మల్లేపు సుబ్బరాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు క్లాప్స్ కొట్టండి ఒకసారి. కాబట్టి ఇంకో ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ కార్యక్రమంలోనే మనం ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కూల్స్ ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు మన అమ్మవారి సాంగ్స్ కానీ, లేకపోతే ఇప్పుడు సాయిబాబా సాంగ్స్ కావచ్చు, రాముడి సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన యొక్క సనాతన ధర్మం అట్లే ఉండాలి, మంచి ప్రతి ఒక్కరికి సత్ప్రవర్తన రావాలనే ఉద్దేశంతో సాంగ్స్ భక్తి పాటలు నేర్పించాలనేసి కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. క్లాసులు ఆరవ తేదీ నుంచి సాయంత్రం పూట కూడా స్కూల్ అయిపోయిన తర్వాత అంటే ఆరు నుంచి ఏడు వరకు ఒక గంట క్లాసులు ఉంటాయి. ఎవరైనా సరే వచ్చి జాయిన్ అయ్యేసి పాటలు నేర్చుకోవచ్చు. అది స్టార్ట్ చేస్తున్నాము. బ్యానర్ కూడా కింద వేస్తున్నాము. అందరూ కూడా ఆ సాంగ్స్ నేర్చుకునే దాంట్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ప్రతిరోజు మనం వచ్చేసి వాసవి క్లబ్ మీరు వినే ఉంటారు. ఏమి మనం ఏదైనా సరే సేవా కార్యక్రమాలు అంటే మొత్తం సమాజంలో ఫస్ట్ మొదట వచ్చేసి ప్రాధాన్యత వచ్చేసి మన వయసులకు, తర్వాత వేరే వారికి అందరికీ కూడా సమాజ సేవల సేవ చేయాలనే ఉద్దేశంతోనే దాదాపు ఇంటర్నేషనల్ కూడా ఈ సందర్భంలోనే ఈ పిల్లలు కూడా కనీసం ఏంటి, ఎవరు ఏంటి, మనం ఏంటి అంటే వారికి ఇప్పుడు నెక్స్ట్ తర్వాత వచ్చేసి మన సెక్రటరీ అశోక్ అశోక్ గారిని మాట్లాడుతున్నారు.